హలో దోస్తులు, welcome to my channel. ఒక్కసారి ట్రై చేసి చూద్దాం. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు చెక్క గారెల రెసిపీ అయితే చూపిస్తానన్నమాట. మా సైడ్ అయితే వీటిని చెక్క గారెలు అంటాము. ఇంకొన్ని ప్రాంతాల్లో చెక్కలు అంటారు, పప్పు చెక్కలు అని కూడా అంటారు. మా తెలంగాణ ప్రాంతాల్లో వీటిని అయితే చెక్క గారెలు అంటామన్నమాట. చేసుకోవడం చాలా సింపుల్ అండి. ప్రతి పండక్కి ఇవైతే ఖచ్చితంగా చేసుకుంటూ ఉంటాము. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. అయితే తయారీ విధానం ఏంటి, కావలసిన పదార్థాలు ఏంటి చూసేద్దాము. ఇవి నిలవ కూడా ఉంటాయన్నమాట. ఎక్కువ మంత్స్ వరకు నిలవ ఉంటాయి. మంచిగా తింటే కూడా చాలా బలం అండి. ఎందుకంటే బియ్య పిండితో చేస్తాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. అయితే ముందుగా కావలసిన పదార్థాలు ఏంటి, తయారీ విధానం ఏంటో చూసేద్దాము. చూడండి, ఇక్కడైతే ఒక పావు కేజీ వరకు శనగపప్పు అనమాట. శనగపప్పునైతే వాటర్లో వేసి నానబెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోండి. అలాగే ఇక్కడ చూడండి, ఒక పావు కేజీ వరకు పల్లీలు అనమాట. నేనైతే 2 కేజెస్ బియ్య పిండికి చెప్తున్నానండి కొలతలు. ఇంకా ఇవి కొలత అంటే ఇన్ని అని ఏమి ఉండవండి. కొన్ని ఎక్కువైనా పర్వాలేదు, తక్కువైనా పర్వాలేదు, మన ఇష్టం అనమాట. చూడండి, ఇక్కడైతే 2 కేజెస్ వరకు బియ్య పిండి తీసుకున్నాను. అయితే పల్లీలు వేయించుకొని పొట్టు తీసుకొని 2 వక్కలుగా చేసుకొని రెడీగా పెట్టుకోవాలన్నమాట. పావు కేజీ పల్లీలు, పావు కేజీ శనగపప్పు. బియ్యపిండి కూడా నార్మల్ బియ్యమే అండి, తడి బియ్యం కాదు, పొడి బియ్యపిండి. ఇంట్లో పట్టిన బియ్యపిండి అయితే తీసుకున్నానండి. అందులోకే పల్లీలు అయితే వేసేసుకున్నాను. అలాగే ఇక్కడ చూడండి, 3 వెల్లుల్లిపాయ గడ్డలు ఉంటాయి కదండి, వాటిని పొట్టంతా కూడా ఒలిచేసుకొని పాయలన్నీ కూడా మిక్సీలో వేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దంచుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నా పర్వాలేదు. ఈ ముద్దనంతా కూడా ఇందులో వేసుకోవాలి. వెల్లుల్లి జీలకర్ర ముద్ద అనమాట. అది వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు ఇంకా మన ఇష్టం అనమాట, ఎంత వేసుకుంటే అంత టేస్ట్. నేనైతే ఒక 10 రెమ్మల వరకు కరివేపాకునంతా కూడా తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా మంచిగా చిన్న చిన్నగా చాక్ తోటి చాప్ చేసేసుకొని ఇందులోకి వేసుకోండి. ఇదే పిండిలోకి అంతా కూడా వేసుకున్న తర్వాత ఒక చిన్న గిన్నెడు నువ్వులండి. ఇంకా మనము కొలతల్లో వచ్చేసి అద్దపావు అనుకోవచ్చండి. పావు కేజీ వేసుకున్నా పర్వాలేదు, ఎక్కువ నువ్వులు ఉంటాయి. లేదు అనుకుంటే అద్దపావు వేసుకుంటే సరిపోతుందన్నమాట 2 కేజెస్కి. అలా నువ్వులు కూడా అన్నీ వేసుకోవాలి. నువ్వులైతే ఏం వేయించొద్దు, డైరెక్ట్గా వేసేయాలి. ఇంకా తర్వాత ఉప్పు కారం అండి. ఈ ఉప్పు కారాలు మనం తినే టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు.
ఇక్కడైతే నేను ఒక 5 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. అలాగే ఉప్పు కూడా చూసుకొని వేసుకోండి. మనము పిండి కలిపిన తర్వాత అయినా కూడా చూసుకోవచ్చండి. ఉప్పు టేస్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకా తర్వాత ఇందులోకైతే నేను వేడి నీళ్ళు అయితే కలుపుతున్నాను. మనం నానబెట్టిన శనగపప్పు ఉంది కదండి, ఇది కూడా మంచిగా నానిపోయింది ఒక హాఫ్ అన్ అవర్ పాటు. దాన్నంతా కూడా నీళ్లు లేకుండా ఈ పప్పును మాత్రమే తీసుకొని ఇందులోకి వేసుకొని కలుపుకోవాలి. ఇంకా నీళ్ళు అయితే నేను ఇక్కడ వేడి నీళ్లు పోసి పిండిని కలుపుతున్నాను. ఇలా వేడి నీళ్ళతో కలపడం వల్ల పిండి మంచిగా సాఫ్ట్గా ఉంటుంది, మనకు గారెలు కూడా మంచిగా అరుగుతాయండి. తింటే మంచిగా మనకు అరిగిపోతాయి అన్నమాట ఈజీగా సాఫ్ట్గా. అందుకని పిండినైతే నేను ఇక్కడ వేడి నీళ్ళతోటి కలుపుతున్నాను చూడండి. ఇలా వేడి నీళ్ళు కొన్ని కొన్ని పోసుకుంటూ, మొత్తం ఒకేసారి పోయకుండా కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. అయితే చేతి కాలుతుంది కాబట్టి ముందైతే ఇలా స్పూన్ తోటి ఇలా కలుపుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత ఇంకా చేయితోటి అంతా కూడా ఒక ముద్దలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ వేరే బౌల్లో వేసుకొని ఇలా ఒక ముద్దలాగా చేసుకోండి. కొంచెం కొంచెం పిండిని ఇలా సపరేట్ చేసుకుంటూ ఇలా మంచిగా పిసుక్కోవాలండి, ముద్దలాగా చేసుకోవాలి. ఇంక ఈ స్టేజ్లో ఉప్పు కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఉప్పు తక్కువ అనిపిస్తే ఉప్పు యాడ్ చేసుకొని మళ్ళీ అంతా కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవచ్చు. ఇంకా దాంట్లోకి చిన్న చిన్న ముద్దలుగా చేసుకుంటూ పూరీలాగా ఇలా పూరీ ప్రెషర్ ఉన్నట్లయితే ఈ పూరీ ప్రెషర్లోకి మంచిగా ఒక ఆయిల్ ప్యాకెట్ తీసుకొని దీంట్లోకి ఆ ముద్ద పెట్టేసుకొని సన్నగా ప్రెస్ చేసుకుంటే మనకు గారెలు అయితే రెడీ అయిపోతాయి. చూడండి, నేను ఇక్కడ ఆయిల్ అయితే హీట్ చేస్తున్నాను అనమాట. స్టవ్ మీద కాకుండా ఇలా సింగిల్ స్టవ్ ఉంటుంది కదా, పెద్ద స్టవ్, అది పెట్టేసుకొని ఐరన్ కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకున్నాను. ఒక ప్యాకెట్ ఆయిల్ని ఇందులోకి వేసుకొని రైస్ బ్రాన్ ఆయిల్ అయినా సన్ఫ్లవర్ ఆయిల్ అయినా పర్వాలేదు, అది యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంచిగా ఈ ప్రెషర్ మీద సన్నగా ప్రెస్ చేసుకున్న ఈ గారెలను ఇందులో వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా మంచిగా ఎర్రగా క్రిస్పీగా కాలేంత వరకు కూడా కాల్చుకోవాలండి. చూడండి, ఇలా కాల్చుకోవాలన్నమాట. క్రిస్పీగా ఉండాలి, మనం ఇలా విరిగితే ఈజీగా విరిగిపోయేట్టుగా ఉండాలి. చూడండి, అన్ని గారెలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. ప్రతి పండక్కి కంపల్సరీగా మేము ఈ గారెలు అయితే చేసుకుంటూ ఉంటాము. మీరు కూడా ఈజీగా ఇంట్లో ఈ ప్రాసెస్లో చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకు కూడా ఇలా ఇంట్లో చేసి పెట్టిన ఈ స్నాక్స్ చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు. అలాగే వాళ్ళ హెల్త్ కూడా బాగుంటుంది. ఎప్పుడు బయట ఫుడ్డే కాకుండా ఇలా అప్పుడప్పుడు ఇంట్లో చేసి పెట్టండి. చిన్న క్వాంటిటీలో కూడా చేసుకోండి, ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. Thanks for watching. Please subscribe.